హెబ్రీ పత్రికలో ఉన్నటువంటి విషయాల గురించి మనము దృష్టి పెడదాం. హెబ్రీ పత్రిక, ఇక్కడ ఈ పత్రికలో ప్లాన్ చేశాడు, అన్ని సిద్ధపరిచాడు. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఈ విధంగా దేవుడు మనందరికీ రక్షణ ఇవ్వడానికి గొప్పగా సంకల్పించి తగిన కాలంలో అన్ని ఏర్పాట్లు చేస్తే, ఆ రక్షణ పొందకుండా నిర్లక్ష్యం చేసే వాళ్ళు కొంతమంది, పొందిన వాళ్ళు కూడా దాన్ని నిర్లక్ష్యం చేయటం, బాప్తీసం తీసుకున్న తర్వాత కూడా రక్షణ నిర్లక్ష్యం చేయటం. కొంతమంది ఏమో తీసుకోకుండా దేవుని యొక్క సంకల్పాన్ని నిరాకరిస్తున్నారు. తీసుకున్న తర్వాత కూడా చాలా మంది క్రైస్తవులు రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నారు. అది ఎంత ప్రమాదమో మొదటి హెచ్చరికగా తెలియజేశాడు. ఇప్పుడు మనం చూస్తుందేమో రెండవ హెచ్చరిక. రెండవ హెచ్చరిక ఏంటంటే అవిశ్వాసులుగా ఉండటం, అవిధేయులుగా ఉండటం, చూసి కూడా నమ్మకపోవటం, జాగ్రత్త పడకపోవటం. ఇది ఎంత ప్రమాదమో కొద్ది నిమిషాలు మనము నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకి ఇది అర్థమవటానికి సామెతల గ్రంథంలో మనం ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథం 21, సామెతలు 21:11, 12 వచనాలు మనం గమనిస్తే,
అపహాసకుడు దండింపబడుట చూసి జ్ఞానం లేనివాడు జ్ఞానం పొందును.
అపహాసకుడు దండింపబడుట చూసి జ్ఞానము లేనివాడు జ్ఞానం పొందును, జ్ఞానము గలవాడు ఉపదేశం వలన తెలివి పొందును.
జ్ఞానము గలవాడు ఉపదేశము వలన తెలివిన
నీతిమంతుడైన వాడు భక్తిహీనుని ఇల్లు ఏమైనది కనిపెట్టును, భక్తిహీనులను ఆయన నాశనములో కూర్చును. ఇక్కడ ఇద్దరు గురించి మనకి సొలొమోను తెలియజేస్తున్నాడు. ఒకడేమో జ్ఞానము గలవాడు, ఒకడేమో భక్తిహీనుడు. జ్ఞానము గలవాడిని ఇంకో పేరు ఏం పిలిచారంటే నీతిమంతుడు అంటారు. జ్ఞానము గలవాడు నీతిమంతుడు ఇద్దరు ఒకటే. రెండవదేమో భక్తిహీనుడు లేదా దుర్మార్గుడు లేదా దేవుని యొక్క వాక్యానికి లోబడిన వాడు, అవిశ్వాసి. ఏం జరుగుతుందండి ఇక్కడ? అపహాసకుడు దండింపబడుట చూసి జ్ఞానము లేనివాడు జ్ఞానం పొందును. అపహాసకుడు అంటే ఎవరు? తిరస్కరించేవాడు, తిరస్కారంగా మాట్లాడేవాడు. నువ్వెంత? దేవుని గురించి విషయాలు కూడా తెలియజేసినప్పుడు తిరస్కారంగా మాట్లాడు, లెక్క లేకుండా మాట్లాడతారు.
ఒక ఆయన అన్నాడు, యేసు ప్రభు చెప్పినటువంటి గొప్ప ఆజ్ఞ ఏంటంటే, ఇది మన వాళ్ళు గ్రేట్ కమిషన్ అంటారు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. క్రైస్తవులు దీన్ని గొప్ప ఆజ్ఞగా భావించి పాటిస్తారు. ఒక ఆయన తిరస్కారంగా మాట్లాడుతున్నాడు, నమ్మకపోతే శిక్ష, నమ్మిన వాళ్ళకి రక్షణ, బాప్తిసం పొందితే రక్షణ, నమ్మకపోతే శిక్ష. తిరస్కారంగా, ఎగతాళిగా, చూసుకుందాంలే, ఏం జరుగుతుందో చూసుకుందాంలే, నమ్మకపోతే శిక్ష, యేసు నమ్మకపోతే శిక్ష అని తిరస్కారంగా మాట్లాడుతున్నాడు. వాళ్ళని అపహాసకులు అంటారు, లెక్క లేకుండా మాట్లాడేవాడు. ఈ అపహాసకులు అనేవాళ్ళు ఒక రోజున వాళ్ళు దండించబడతారు, వారికి ఒక రోజు శిక్ష వస్తుంది. అది భూమి మీదనే, భూమి తర్వాత ఎటు ఉంది, భూమి మీద జరిగేటువంటి కార్యక్రమం. వీడు ఎప్పుడైతే అపహాసకుడు దండించబడుతున్నాడో, జ్ఞానం కలిగిన వ్యక్తి చూసి జ్ఞానం పొందుకుంటాడు. అంటే చూసి ఏం చేయాలి? చూసి మనం జాగ్రత్త పడాలి, నేర్చుకోవాలి. కింద 12వ వచనంలో, నీతిమంతుడైన వాడు భక్తిహీనుని ఇల్లు ఏమైనది కనిపెట్టును. చూడండి, నేను నీతిగా ఉంటున్నాను కదా, వాడు భక్తి లేకుండా జీవిస్తున్నాడు. వాడి ఇల్లు, వాడి ఇల్లు అంటే ఇక్కడ కుటుంబం, వాడి కుటుంబం తర్వాత ఏ పరిస్థితికి వస్తుందో వీడు జాగ్రత్తగా చూస్తాడంట, చూసి నేర్చుకుంటాడు. కాబట్టి చూసి నేర్చుకోవడము, చూసి జాగ్రత్త పడటం అనేటువంటిది జ్ఞానవంతుని యొక్క లక్షణం. కానీ ఇక్కడ మనం ఏం చూసాము? హెబ్రీ పత్రిక 3వ అధ్యాయానికి మరలా వద్దాం. దేవుడు ఆవేదనతో, మహాబాధతోటి భక్తుల చేత ఈ మాటలు రాపించాడు. చూడండి, 3వ అధ్యాయం 8వ వచనంలో అక్కడ ఉన్న మాట మనం చూద్దాం. 9వ వచనంలో, 40 సంవత్సరములు నా కార్యములు చూసి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించి, ఒకటి కాదు, రెండు కాదు, 40 సంవత్సరాలు చూశారు. 40 సంవత్సరాలు చూశారు. అయినా కానీ అవిశ్వాసాన్ని వదులుకోలేదు. 40 సంవత్సరాలు ఏం చూశారు? ఏం చూశారు 40 సంవత్సరాలు? 95వ కీర్తన మనకు ఉంటుంది, 106వ కీర్తనలో ఉంటుంది. వాళ్ళ చెప్పులు అరిగిపోలేదు, కాళ్ళు వాపు రాలేదు, బట్టలు మాసిపోలేదు. 40 సంవత్సరాలు దేవుడు ఆకాశం నుంచి వారికి ఉదయం సాయంత్రం ఆహారం కురిపించాడు. మాంసం లేదంటే మాంసం ఇచ్చాడు. అక్కడ పాములు తేళ్లు ఉండేటువంటి ప్రాంతం అదంతా అరణ్యము. కానీ ఒక్కరికి కూడా అపాయం కలగల. పగలు ఎండ తగలకుండా మేఘ స్తంభము, రాత్రి వెలుగునివ్వడానికి అగ్ని స్తంభము.
అయ్యా, శత్రువులు వస్తున్నారు, మమ్మల్ని తరుముకుంటూ వస్తున్నారు, ముందు చూస్తే సముద్రము, వెనక శత్రువులు, ఏం చేయాలి? మోషేని కర్ర చాపమన్నప్పుడు ఆయన చెయ్యి పైకి ఎత్తినప్పుడు సముద్రమే రెండు భాగాలుగా విడిపోయింది. నడుచుకుంటూ వెళ్ళిపోయారు రోడ్డు వేసుకున్నట్లుగా. అప్పుడప్పుడే మనం రోడ్డు వేయాలంటే సంవత్సరం 2 సంవత్సరాలు పట్టుద్ది, ఇక సముద్రంలో రోడ్డు వేయాలంటే సంవత్సరాలు. కానీ దేవుడు అప్పటికప్పుడే సముద్రంలో, ఎర్ర సముద్రంలో రోడ్డు వేసినట్లుగా ప్రజలు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇలాంటి కార్యాలు ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి కార్యాలు ఎన్నో చూశారు. 40 సంవత్సరాలు చూశారు. అయినా కానీ ఏమైంది? ప్రవేశించలేకపోయారు. 3వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయం అదే. చూడండి, 17వ వచనం. ఎవరి మీద 40 ఏళ్ళు ఆయన కోపగించెను? పాపం చేసిన వారి మీదనే కదా. వారి శవములు అరణ్యములో రాలిపోయెను. వారి శవములు అరణ్యములో రాలిపోయెను. ఎందుకు రాలిపోయాయి? చూసి కూడా నేర్చుకోవట్లే, చూసి కూడా జ్ఞానం పొందట్లే. సంఖ్యాకాండంలో 25వ అధ్యాయంలో అక్కడ మోయాబీలతోటి ఇశ్రాయేలు ప్రజలు వ్యభిచారం చేయసాగారు. ఒక్కరోజే 24,000 మంది చనిపోయారు. ఒక్కరోజే 24,000 మంది చనిపోయారు. అందుకంటే ముందు 32వ అధ్యాయం నిర్గమకాండంలో వాళ్ళు బొమ్మను చేసుకొని పూజించడం వలన ఇంచుమించుగా 3,000 మంది చనిపోయారు. అంటే విగ్రహాల వల్ల చనిపోతున్నారు, వ్యభిచారం వల్ల చనిపోతున్నారు, ఆ తర్వాత సలగటం వల్ల చనిపోతున్నారు. మరి తర్వాత ఆగిందా? తిరుగుబాటు చేయడం వల్ల చనిపోయారు. ఏ మోషే గొప్పడా? ఆయనైనా సేవకుడు, మేము సేవకులం కాదా? మేము చెప్పలేమా, మేము చేయలేమా అని తిరుగుబాటు చేసినటువంటి వర్గాన్ని భూమి అప్పటికప్పుడు నోరు తెరిచి వారిని మింగింది. భయపడిపోయారు మిగతా వాళ్ళు. మరి ఇలాంటి కార్యాలు ఎన్నో చూసినటువంటి ఇశ్రాయేల్ ప్రజలు మరి చివరికి ఏం సాధించారు అంటే ఏం సాధించలే, అవిశ్వాసులుగానే ఉండి చనిపోయారు. ఇప్పుడు దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. అవిశ్వాసం అనేటువంటి ఎంత ప్రమాదకరమో దేవుడు మనకి ఈరోజు తెలియజేస్తున్నాడు. ఈరోజు మన విశ్వాసం ఎంత ఒకసారి మనం లెక్కేసుకుంటే, ఈరోజు మనము క్రైస్తవులుగా మనం ఎంత అవిశ్వాసం కలిగి ఉంటున్నాం అని అంటే, ఇశ్రాయేల్ కంటే మేమేం తక్కువ కాదు అన్నట్లుగా మనం కూడా వ్యవహరిస్తున్నాం. క్రైస్తవులు ఎంతమంది విశ్వాసాన్ని పెంచుకుంటూ ఉన్నారు?
చూడండి, పౌలు ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘాన్ని గురించి ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. వాస్తవానికి పౌలు ఈ పత్రిక రాసేటువంటి సమయానికి ఆయనకి ఒక ఆశ ఉందంట. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండాలని నాకు ఆశగా ఉన్నది అని తెలియజేస్తున్నాడు. ఎందుకు అనిపించిందో, ఎందుకంటే ఆయన సేవకు వచ్చిన దగ్గర నుంచి కష్టాలే, సొంత వారి వలన, బయట వారి వలన ఇలా ఎన్నో శ్రమలు ఎదుర్కొంటున్నాడు. అయినా కానీ అధైర్యపడలా. కానీ ఈ సమయంలో ఆయన అంటున్నాడు, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండాలని నాకు ఆశ ఉన్నది అని ఒకవైపు తెలియజేస్తూ, ఆ తర్వాత మరొక సమస్య వచ్చింది నాకు. అదేంటంటే ఏంటంటే అది చూడండి, 26వ వచనం, 25, 26 కలిసి ఉన్నాయి. మధ్యలో చూడండి, మధ్యలో మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందము పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియదు. మీ విశ్వాసములో అభివృద్ధి, ఆనందం, విశ్వాసంలో అభివృద్ధి, ఆనందం చూడాలని పౌలు, నేను మీకోసమైనా బ్రతుకుతాను. వాస్తవానికి ఆయన చనిపోతే నాకు లాభము, నేను చనిపోయి దేవునితో ఉండాలని నాకు ఆశగా ఉంది అని తెలియజేస్తూ తర్వాత అంటున్నాడు, లేదు లేదు, నేను బ్రతుకుతాను, మీ విశ్వాసంలో అభివృద్ధి, ఆనందం నేను చూడాలి అంటున్నాడు. అభివృద్ధి, ఆనందం అని చూస్తే ఈరోజు మనం ఏ స్టేజ్ లో ఉన్నాము అంటే ఇంకా మనము అవిశ్వాసం అనేటువంటి స్టేజ్ లో మనం ఉన్నాము. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈరోజు క్రైస్తవులుగా మన పరిస్థితి మనం గమనిస్తే ఏమాత్రం బ్రతుకులు మారట్లే, ఎక్కడ మారట్లే. సేవకుల పరిస్థితి అలాగనే ఉంది, విశ్వాసుల పరిస్థితి అలా ఉంది, చదువుకున్న వారి పరిస్థితి అంతే, చదువు లేని వారి పరిస్థితి అంతే ఉంది. ప్రతి ఒక్కరి పరిస్థితి ఎలా ఉందంటే విశ్వాసాన్ని పెంచుకునేటువంటి పనిలో లేదు, ఇంకా అవిశ్వాసులుగా జీవిస్తున్నారు. ఏంటి కారణం? ఏంటి? ఎందుకు నమ్మలేకపోతున్నావు? ఈ మధ్య మనందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, ఈ మధ్య పిల్లల్ని బాగా చదివిస్తున్నారు. అప్పు చేసిన సరే పిల్లల్ని చదివిస్తున్నారు. పేదోడని లేదు, ఉన్నోడని లేదు. ఒకప్పుడు ధనవంతులు చదివించుకునేవాళ్ళు ఇంగ్లీష్ మీడియాలు అవన్నీ. ఈరోజు పేదవాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్నారు. ఈరోజు చాలా మంది కూడా మా అబ్బాయిని అమెరికా పంపించాలండి అని ప్లాన్ చేస్తున్నారు, పంపిస్తున్నారు కూడా. మా అన్న ఒకడు అక్కడ రెంటచింతలో ఉంటాడు, కొడుకుని అమెరికా పంపించాడు. మా సహోదరుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన అమెరికా పంపించాడు. ఇంకో సహోదరుడు ఉన్నాడు, ఆ అమ్మాయిని అమెరికా పంపించాడు. వీళ్ళంతా పేదవాళ్లే. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, చదివే కదండి పిల్లలకి భవిష్యత్తు, చదువుకుంటే గొప్పవాడు అవుతాడు, అప్పుడైనా పర్వాలేదు, ఇల్లు అమ్ముకుంటాను, పొలం అమ్ముకుంటాను, అయినా పర్వాలేదు, రేపు వాళ్ళ కోసమే కదా ఇదంతా.
అని ఈరోజు ఆస్తి తెగనమ్మి బిడ్డలు చదివిస్తున్నారు. మా దగ్గర ఒక ఆయన ఉన్నాడు మా ఊర్లోనే, ఇద్దరు కొడుకులు ఆయనకి. పొలం అమ్మాడు, పొలాలు అమ్మాడు, ఇల్లు అమ్మాడు, అన్ని అమ్మి ఇద్దరు కొడుకులు చదివించాడు. నిన్న ఆయనతో మాట్లాడాను నేను. ఆయన వాస్తవానికి వాళ్ళ ఇల్లు కట్టింది కూడా నేనే, అలా ఆవిడ చనిపోయింది. ఏంటంటే అంటే ఒక్కడే ఉంటున్నానండి, ఆ గ్యాస్ మీద అన్నం పెట్టుకొని, రైస్ కుక్కర్లో అన్నం పెట్టుకొని కర్రీస్ కొంటాను అన్నాడు. సరే, పిల్లల పరిస్థితి ఏంటంటే బాగానే ఉన్నారు, పిల్లలు బాగానే ఉన్నారు. ఒకడు బెంగళూరులో ఉంటాడు, ఒకడు హైదరాబాద్ ఉంటాడు, ఒకడు 4 లక్షలు వస్తాయంట జీతం. మరి అక్కడ ఉండొచ్చు కదా అని అంటే మనకి అలవాటు పడట్లేదు ఆ వాతావరణం, ఆ టౌన్ వాతావరణం అని చెప్పి ఈయన ఒక్కడే ఉంటాడు. అంటే ఈరోజు ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు, బిడ్డలు చదివిస్తే వాళ్ళు బాగుంటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందా. ఈరోజు అప్పు చేసినా సరే చదివిస్తున్నారు. అంటే వీళ్ళు ఏం గ్రహించారంటే చదువు వల్ల లాభం ఉంటుంది అని గ్రహించారు. మరి క్రైస్తవ్యం ఏ ఉపయోగం లేదు, ఏ ఉపయోగం లేదు. ఒక ఆయన అన్నాడు కదా, ఎవరాయన? నేను నీతిగా ఉన్న దండగా అని ఒక ఆయన అన్నాడు. ఇవన్నీ చూసినప్పుడు దావీదు కూడా కొన్నిసార్లు అనిపిస్తా ఉంది, నీతిమంతుల మార్గంలో వర్ధిల్లనేలా. అంటే ఏంటి ఈరోజు మనము ఎందుకు అవిశ్వాసులుగా ఉంటున్నాము అని అంటే మనకు ఒకటి అర్థం కావట్లేదు. ఏంటంటే క్రైస్తవ్యం వలన, నీతిగా జీవించడం వలన ఏ ఉపయోగం లేదు, ఏ ఉపయోగం లేదు. అదేగా మనం నేర్చుకుంటుంది అదే, మనకు అర్థమయ్యేది అదే. ఈరోజు అవిశ్వాసంలో మనం ఉంటున్నామంటే కారణం ఏంటంటే నీతిగా జీవించడం వలన పైసా ఉపయోగం లేదు. మొన్నటిదాకా అదే నేర్చుకున్నాం, లోకం ఏం నేర్చుకున్నాం అంటే మనం అబద్ధం ఆడకపోతే బ్రతకలేము, లంచాలు తీసుకోకపోతే వృద్ధిలోనికి రాలేము. జీతం ఎంత? గవర్నమెంట్ జీతమే, గవర్నమెంట్ ఉద్యోగమే. జీతం ఎంత? మాకెంత జీతము? 40,000 వస్తాయి, 50,000 వస్తాయి. ఆ జీతం దేనికి సరిపోద్ది? దేనికి సరిపోదు. బల్ల కింద చేతులు పెడితేనే అమ్మాయికి పెళ్లి చేయగలుగుతాం. ఇవన్నీ మనం గతంలో అనుభవించి ఇప్పుడు క్రైస్తవ్యానికి వచ్చాం, క్రీస్తుని తెలుసుకున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఈరోజు మనము ఏం నేర్చుకున్నామంటే ఏది నేర్చుకోవాలా, దాంట్లోనే ఉన్నాం. ఇంకా ఏది ఏమి మనం దేంట్లో ఉన్నాము అని అంటే దేంట్లో ఉన్నాం? అక్రమంగా ఉంటేనే బ్రతకగలుగుతాం, అబద్ధం ఆడితేనే బ్రతకగలుగుతాం. జీతం కాదు, జీతం కంటే ఎక్కువ వస్తేనే మనం బ్రతకగలుగుతాం.
యోహాను బాప్తిసం ఇచ్చి యోహాను బాప్తిసం ఇస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయంలో, లూకా సువార్త 3వ అధ్యాయంలో ఆ గురించి ఆ విషయాలు మనకు ఉంటాయి. బాప్తిసం ఇచ్చేటప్పుడు అంట అందరూ వస్తున్నారంట. ఆ తర్వాత సైనికులు కూడా వచ్చారంట. సైనికులు కూడా వచ్చారంట. మేమేం చేయాలా అని అడుగుతున్నారంట అందరూ. మేమేం చేయాలి, మేమేం చేయాలని. సైనికులతో యోహాను చెప్పిన మాట, ఎవరిని బాధ పెట్టద్దు, మీ జీతములతో తృప్తి పొంది ఉండండి, ఎవరిని బాధ పెట్టద్దు, మీ జీతం ఎంతో అంత తృప్తిగా ఉండండి అని సలహా ఇచ్చాడు. ఈరోజు మనం నేర్చుకుంటున్నామా? ఆ మాట నమ్ముతున్నామా? చూడండి హెబ్రీ పత్రిక, ఇదే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో కూడా, 13వ అధ్యాయం 5వ వచనం మనం గమనిస్తే, ధనాపేక్ష లేని వారై నీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను అని ఆయన చెప్పాను కదా. చూడండి, ఇక్కడ దేవుడు మనకి చేసేటువంటి వాగ్దానం ఏంటంటే, నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను. ఇది ప్రభు మనకు చేసేటువంటి వాగ్దానం. ఎంతమంది ఈ వాగ్దానం నమ్ముతున్నారు? ఈ వాగ్దానం నమ్మినటువంటి వ్యక్తులు ధనాపేక్ష లేకుండా తమకు కలిగిన వాటితో తృప్తిగా ఉంటారు. కలిగిన వాటితో తృప్తిగా ఉంటారు, ధనాపేక్ష లేకుండా. ఈరోజు ఈ మాట నమ్ముతున్నామా అంటే నమ్మట్లే. క్రైస్తవులు మనం నమ్మట్లే. లోకం వెళ్ళిపోతుంది. ఇప్పుడు లోకం ఏ స్థాయిలో ఉంది? పిల్లల్ని అమెరికా పంపించాలి, ఆస్ట్రేలియా పంపించాలి. నేను తప్పని అంటున్నా. మన స్థాయిని బట్టి మన కనుక ఓ 10 ఎకరాలు, 20 ఎకరాలు, 100 ఎకరాల పొలం ఉండి, లేదా మన నాన్న ఏమన్నా, మన తాతలు ఏమన్నా పెద్ద బిజినెస్ మ్యాన్లు అయితే మనకి వెనక ఉంటే ఓకే, ప్లాన్ చేయొచ్చు, మంచిది, తప్పేం, దాంట్లో తప్పేం లేదు. ఈరోజు క్రైస్తవులు మనకు చెప్పేటువంటి విషయం ఏంటి? పైన వాటి మీదనే కానీ చూడండి, భూ వాటి మనసు పెట్టొద్దు. ఇలా ఈ మాటలన్నీ కూడా నమ్ముతున్నామంటే లేదు లేదు. ఇక్కడ మనలో ఏం గూడు కట్టుకుపోయిందంటే అవిశ్వాసం అనేటువంటిది గూడు కట్టుకొని పోయింది. రెండవ పత్రిక కొరింథు రాసినటువంటి సంఘానికి, కొరింథు సంఘానికి పౌలు రాసిన రెండవ ఉత్తరం 4వ అధ్యాయంలో ఇక్కడ పౌలు ఖండితంగా చెప్తా ఉన్నాడు. ఇప్పుడు మాట మీకు జ్ఞాపకం చేసి నేను ముందుకెళ్తాను. 4వ అధ్యాయంలో పౌలు చెప్పేటువంటి విషయం ఏంటంటే, 2వ వచనంలో, సత్యమును ప్రత్యక్ష పరచుట వలన ప్రతి మనుషుని మనస్సాక్షి ఎదుట మమ్మల్ని మేమే దేవుని సముఖమందు మెప్పించుకోవచ్చు. సత్యాన్ని ప్రత్యక్షపరుస్తున్నాడంట. ప్రతి మనుషునికి సత్యాన్ని ప్రత్యక్షపరుస్తున్నాడంట. అంటే అందరికీ అర్థమయ్యేటట్లుగా వాస్తవాన్ని చెప్తున్నాడంట పౌలు. కానీ ఏం జరుగుతుందంట? కిందకు వస్తే కింద చూడండి 4వ వచనంలో, దేవుని స్వరూపమైన క్రీస్తు మహిమను కనబరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను, గుడ్డితనము కలుగజేసెను. నిన్న మా బాబాయ్ మాట్లాడుతున్నాడు. ఒక కన్ను అంట లోపల, ఒక కన్ను బాగానే, కన్ను చూడటానికి బాగానే ఉంది, కానీ ఆయనకు బాగా వెలుతురున్నప్పుడు ఆ కన్ను కనపడదు, బాగా వెలుతురున్నప్పుడు. ఆ తర్వాత మబ్బు పట్టినప్పుడు కూడా ఆ కన్ను కనపడదంట. టెస్ట్ చేపిస్తే శుక్రాలు వచ్చిందంటే శుక్రం లేదంట. అయితే తర్వాత ఇంకో డాక్టర్, మంచి డాక్టర్ చూసి ఏమనంటే, ఈ శుక్రం అనేటువంటిది లోపల ఉందంట, పైకి కనపడేది కాకుండా లోపల ఉండేటువంటిది అంట. లో బీపీ అంటాం కదా, అలాగే నీ శుక్రం కూడా అంట లోపల ఉందంట, అది ఆపరేషన్ చేయాలండి అని చెప్పారంట. ఆయన పరిస్థితి ఏంటంటే బాగా వెలుతురున్నప్పుడు కనపడదంట, మబ్బట్టినప్పుడు కనపడదంట. అంటే అటు ఇటు కాకుండా మధ్యస్థ వెలుగున్నప్పుడు ఆ కన్ను అనేటువంటి కనపడుతుంది. కన్ను బాగానే ఉంది కానీ కనబడదు. ఈరోజు క్రైస్తవ పరిస్థితి ఎలా ఉందంటే, సత్యం అనేటువంటిది ప్రత్యక్షపరచబడింది, వాక్యం బోధించి ఉంటున్నారు, కానీ పరిస్థితి ఏంటంటే అవిశ్వాసం గూడు కట్టుకుంది. ఆ వాక్యాన్ని మనము నమ్మట్లే, మాటను నమ్మట్లే. రోమీయులకు రాసిన పత్రికలో అబ్రహాం గురించి మాట్లాడుతూ చూడండి, చక్కగా, చాలా చక్కగా మాట్లాడాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 4వ అధ్యాయం 18వ వచనం మనం గమనిస్తే, నీ సంతానము ఇలాగ ఉండునని చెప్పిన దాన్ని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతను నిరీక్షణ కలిగి నమ్మెను. నిరీక్షణకు ఆధారం లేనటువంటి మాట దేవుడు చెప్పినప్పుడు అబ్రహాం దాన్ని నమ్మాడంట. నిరీక్షణకు ఆధారం లేని మాట చెప్తే అబ్రహాం నమ్మాడంట. మనము నిరీక్షణకు ఆధారం ఉన్నటువంటి మాట చెప్తే నమ్మట్లే. అబ్రహాం సంగతి ఎట్లుందంటే, నిరీక్షణకు ఆధారం లేనటువంటి మాట చెప్తే అబ్రహాం నమ్మాడంట. ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉందంటే, నిరీక్షణకు ఆధారం ఉంది, చదువుకుంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, అది తెలుసు మనకు, అది నమ్మాం. కానీ నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము అని దేవుని యొక్క వాక్యం చెప్తుంటే ఎంతమంది నమ్ముతున్నారు దీన్ని? నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము.
మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండండి. ఈ మాటలు ఎంతమంది నమ్ముతున్నారు? ఈ భవిష్యత్తులో రాబోయేటువంటి మాటలు కాదు ఇవి. అంటే భవిష్యత్తులో అంటే ఇప్పుడు నీతిగా ఉంటే భవిష్యత్తులో దేవుడు అది ఇది ఇస్తానన్నాడు కదా, అది కాకుండా భవిష్యత్తు కాకుండా ఇప్పుడు నీతిగా ఉంటే నాకు లాభం ఏంటి? ఎంతమంది ఈ మాట నమ్ముతున్నారు? అంటే మన మాటలకి ఆధారం ఉంది, మన నిరీక్షణకి ఆధారం ఉంది. ఏముంది ఇక్కడ చూడండి, సమాజం కూడా నమ్ముద్దండి. గాంధీజీ గారు బైబిల్ బాగా చదువుకొని ఆయన 3 మాటలు చెప్పాడంట. చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు వినొద్దు, ఇలా 3 మాటలు చెప్పాడంట ఆయన. అంటే చెడు అనేటువంటిది ప్రమాదం అని చెప్పి గాంధీజీ గారు బైబిల్ చదువు నేర్చుకున్నారు. ఈరోజు క్రైస్తవులు నేర్చుకుంటున్నారా? క్రైస్తవులు నమ్ముతున్నారా ఈ మాట అంటే? నమ్మట్లే. అవిశ్వాసం అనేటువంటిది మనలో ఆ విధంగా బలంగా పాతుకోపోయింది. అంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మొదటి కొరింథీ 10వ అధ్యాయంలో 4 చెప్పాడు. అక్కడ 4 చెప్పాడు. అంటే ఇశ్రాయేల్ పరిస్థితి ప్రస్తావిస్తూ వారిలాగా మీరు విగ్రహారాధకులే ఉండొద్దు, వారిలాగా వ్యభిచారం చేయొద్దు, ప్రభువుని శోధించొద్దు, ప్రభువు మీద సనగొద్దు, లేదా సేవకుల మీద సనగొద్దు అని 4 విషయాలు చెప్పాడు. ఆ చెప్పి కిందకు వచ్చిన తర్వాత ఆయన ఏమంటాడంటే, మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను అంటాడు. నువ్వు నేర్చుకోవటానికి, బోధ నేర్చుకోవటానికి నీకు దేవుడు ఆ మాటలు నీ కోసం రాయించాడు. ఎంతమంది విగ్రహారాధన ప్రమాదము, వ్యభిచారం ప్రమాదము, శోధించడం ప్రమాదం అని ఎంతమంది నమ్మి పాటిస్తున్నారు? తిమోతికి రాస్తూ మొదటి పత్రిక 6వ అధ్యాయం 11వ వచనంలో 12వ వచనంలో ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అంటారు. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుంచి తొలగిపోయి, అంటే ధనాన్ని అపేక్షించిన వ్యక్తి విశ్వాసం నుంచి తొలగిపోయాడు. నానా బాధలతో తమను తామే పొడుచుకున్నారు. ఈ మాట దేవుడు ఎందుకు రాయించాడు? మనకి బోధ కలగటానికి, బుద్ధి రావటానికి. కానీ ఎంతమంది నమ్ముతున్నాం ధనాపేక్ష అనేటువంటి ప్రమాదకరమని? ఎంతమంది నమ్ముతున్నారు? వ్యభిచారం అనేటువంటిది ప్రమాదకరమని ఎంతమంది నమ్ముతున్నారు? ఆ మాట మనం నమ్మట్లే. ఇవి ఈ మాటలు ఏ మాటలు అంటే నిరీక్షణకు ఆధారం ఉన్నటువంటి మాటలు. నిరీక్షణకు ఆధారం లేని మాటలు కొన్ని ఉన్నాయి, నిరీక్షణకు ఆధారం ఉన్న మాటలు కొన్ని ఉన్నాయి. భూమి మీద నీతిగా జీవిస్తే, ఇక్కడ మంచిగా మంచితనంగా బ్రతికితే ఇక్కడ లాభం అనేటువంటి విషయము మనకు తెలుసా తెలియదా? వాస్తవమా కాదా? బైబిల్ కాసే పక్కన పెట్టండి. మంచితనంగా ఉంటే మనకి భూమి మీద ఉపయోగమా లేదా? ఉపయోగమే. కానీ క్రైస్తవులు మనం ఏ స్థాయిలో ఉన్నామంటే అది కూడా నమ్మట్లేదు. లోకం నమ్మేటువంటి విషయంలో మనం నమ్మట్లే.
అంటే మనలో అవిశ్వాసం అనేటువంటిది ఏ స్థాయిలో ఉందో ఒకసారి మనము పరిశీలన చేసుకోవాలి.